హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయింది కదూ? అవునండి, నల్లపూసల డిజైన్స్ ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఈ వీడియోలో ప్రతి ఆడపిల్లకి కూడా నచ్చుతుందండి కంపల్సరిగా. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో వీటిల్లో. మనకి ఎప్పుడైనా సరే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా నల్లపూసలు వేసుకోవటం అంటే చాలా ఇష్టం కదండి. అందుకే మీ అందరి కోసం ఈరోజు నా దగ్గర ఉన్న ఈ నల్లపూసల డిజైన్స్ అన్నీ కూడా చూపిస్తున్నానండి. ఒకసారి చూసి అవి ఎలా ఉన్నాయి, మీకు ఏవి నచ్చినవి కూడా నాకు కామెంట్ చేస్తారు కదా. ఇప్పుడు ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ డిజైను చూడండి, రాధాకృష్ణులు వచ్చారు, ఫ్లూట్ వాయిస్తూ ఉన్నాడండి కృష్ణుడు. పెండెంట్ చాలా బాగుంది కదా. దానికి బ్లాక్ బీడ్స్ వచ్చేసేసి ప్లెయిన్ అనమాట, ప్లెయిన్గా అల్లినవి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి రాధాకృష్ణులదు. విక్టోరియన్ పెండెంటు చాలా బాగుంది కదా చూడడానికి, వేసుకుంటే కూడా చాలా బాగుందండి ఇది. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దాం. చూడండి, విక్టోరియన్ పెండెంట్తో ఇది ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇప్పుడు మనకి ట్రెండ్లో ఉన్నాయి కదండి, మోనాలిసా బీడ్స్ విత్ పర్ల్తో వచ్చింది. బ్లాక్ బీడ్స్ చైను చాలా క్యూట్గా ఉంది కదండి. ఎలిఫెంట్ చాలా బాగుంది కదా. గ్రీన్ స్టోన్ పెట్టి చక్కగా కొంచెం గోల్డ్ చైన్ కనిపించేలా ఇచ్చారు. చాలా బాగుంది వేసుకుంటే కూడా అండి. ఇది చాలా బాగుందండి ఈ చైను. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇవన్నీ కూడా విక్టోరియన్ డాలర్స్తోనే వచ్చినాయండి. చక్కగా మధ్యలో ఫ్లవరు ఎలిఫెంట్స్ వచ్చినాయి అన్నమాట. 2 ఎలిఫెంట్స్ అటు ఇటు వచ్చాయి. వీటికి చక్కగా చైన్ వచ్చింది కదా, చాలా లుక్ ఉందండి అది కూడా. ఇది చూసారా అండి, వైలెట్ కలర్లో చక్కగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. దానికి ఒక్క లైనే వచ్చిందనమాట చైను, బ్లాక్ బీడ్స్. చాలా బాగుందండి. ఇది కూడా వేసుకుంటే కనుక డ్రెస్సెస్కి చాలా లుక్ వస్తుందండి. చూడండి, వైలెట్ బీడ్స్ ఇచ్చాడు అక్కడక్కడ ఈ చైన్లో. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూడండి. ఇదైతే సూపర్ అన్నమాట అసలు. ఇది వేసుకుంటే అండి నెక్కి ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుందండి అసలు. అసలు నెక్ మొత్తానికి కూడా సరిపోతుంది ఇది వేసుకుంటే. అసలు ఇంకా వేరేది గోల్డ్ది ఇంక మనం ఇంకేం వేసుకో అక్కర్లేదండి, అంత బాగుంటుందన్నమాట వేసుకుంటే. ఇది మీకు దొరికితే కనుక తప్పకుండా మీరు ఆర్డర్ చేసుకోండి ఎక్కడైనా సరే. చూడండి ఎంత బాగుందో అసలు. డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ చాలా లుక్ వస్తుందండి.
ఎంత బాగుందంటే ఇంకా నేను మాటల్లో చెప్పలేను అనమాట, అంత బాగుంది ఇదైతే డిజైను. నాకు బాగా నచ్చిన డిజైన్ అండి ఇది ఉన్న కలెక్షన్ మొత్తంలో కూడా. మీకు కూడా ఇది నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇది చూడండి, చాలా సింపుల్గా లక్ష్మీదేవి రూపు వస్తుంది చూసారా, ఆ డిజైన్లో వచ్చింది. పైన చైన్ వచ్చేసి చాలా ప్లెయిన్గా ఇచ్చేసారనమాట, సింపుల్గా 2 లైన్స్తో వచ్చింది. చాలా బాగుందండి ఇది కూడా. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ చూసేద్దాం. ఇది వచ్చేసరికండి పైన లోటస్ డిజైన్ ఇచ్చారు, కింద వచ్చేసరికి నార్మల్ ఒక ఫ్లవర్ వచ్చిందండి. పైన చైన్ ఏమో ప్లెయిన్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ వచ్చాయన్నమాట. ఇది వేసుకుంటే చాలా లుక్ ఉంటుందండి. ఇది చూడండి, పెండెంట్ డిఫరెంట్గా బాగుంది కదండి ఇది. ఇది అంతే, బ్లాక్ బీడ్స్ నార్మల్ బీడ్స్కి ఇచ్చారు సింపుల్గా. ఓన్లీ డాలర్ని హైలైట్ చేశారండి బ్లాక్ బీడ్స్కి. ఇది కూడా డ్రెస్సెస్ మీదకి శారీస్ మీదకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చి చాలా సింపుల్ డిజైన్స్ అండి. సింపుల్గా స్టోన్స్తో వచ్చింది, 2 లైన్స్ ఇచ్చారండి. ఇది కూడా చాలా సింపుల్గా బాగుంటుందండి, వేసుకుంటే కనుక చాలా బాగా కనిపిస్తుంది. బ్లాక్ బీడ్స్ గోల్డ్ బీడ్స్ ఇచ్చారు కదా. ఇది వచ్చేసి వైట్ స్టోన్స్, మిడిల్లోనేమో గ్రీన్ స్టోన్ ఇచ్చేసారు. ప్లెయిన్గా ఇవి మనకి ఓన్లీ బ్లాక్ బీడ్స్ ఇచ్చారండి. చాలా బాగుంది అది కూడా. పైన వచ్చేసరికి గోల్డెన్ బీడ్స్ ప్లస్ బ్లాక్ బీడ్స్తో చేసి ఇచ్చారు మొత్తం చైన్ మొత్తము కూడా. కింద చిన్న డాలర్ ఇచ్చారు. ఇది సింపుల్గా బాగుందండి స్టోన్స్తో. నెక్స్ట్ డిజైన్ చూడండి, దీంట్లో కూడా మనకి డాలర్స్ హైలైట్ అనమాట ప్రతి డిజైన్లో కూడా. ఇది కూడా బ్లాక్ చైన్కి మనకి డాలర్ హెవీగా వస్తే పైన వచ్చేసి ప్లెయిన్ ఇస్తున్నారండి, మీరు గమనించే ఉంటారు కదా. ఇది కూడా అంతండి, stones red, pink and green వచ్చింది. కింద పర్ల్స్ ఇచ్చారు, జుమ్కాల్ టైపు హ్యాంగింగ్స్ ఇచ్చారండి, చాలా బాగుంది అది కూడా. ఇది వచ్చేసరికి మనకి green colour small small stones, కింద వచ్చేసరికి ఏమో పింక్ కలర్ హ్యాంగింగ్స్ లాగా అది స్టోన్ అండి. దీన్ని హైలైట్ చేశారు డాలర్ని, బ్లాక్ బీడ్స్ చైన్ ఇచ్చేసారండి. ఇది వచ్చేసరికి సింగిల్ లైను, దీనికి కూడా పెండెంట్ చాలా సింపుల్గా వేసుకుంటే చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ డిజైను చూద్దాం. ఇది వచ్చేసరికి మనకి చైన్ అండి. బీడ్స్ ఇచ్చారు కదా, గోల్డెన్ బీడ్స్, పర్ల్స్ అవన్నీ కూడా సైడ్కి వస్తాయి అన్నమాట. వేసుకుంటే ఒక సైడ్కి వచ్చేలా వేసుకోవాలి ఈ డిజైన్ వచ్చేసి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి. ఇప్పుడు వీటికి కూడా మధ్యలో పర్ల్స్ ఇచ్చారు టూ సైడ్స్, అలాగే బ్లాక్ బీడ్స్ ఇచ్చారు, అలాగే సింపుల్ చైన్తో ఎండ్ చేశారు. ఇది అంతేనండి, మిడిల్ పర్ల్ వచ్చింది, అటు ఇటు గ్రీన్ కలర్కి సింపుల్గా క్రిస్టల్ బీడ్స్ ఇచ్చారనమాట. ఇవి సింగిల్ లైన్ బ్లాక్ బీడ్స్. ఇది చాలా సింపుల్గా చాలా బాగుందండి. చక్కగా చిన్న చిన్న స్టోన్స్, వైట్ స్టోన్స్తో రెడ్ అన్నీ మిక్సింగ్తో ఇచ్చారు. చాలా బాగుంది అది, డ్రెస్ మీదకి చాలా బాగుందండి అది డిజైను. నెక్స్ట్ వచ్చేసేసి ఈ డిజైన్కి బ్లాక్ క్రిస్టల్స్ ఉంటాయి కదండి, బ్లాక్ క్రిస్టల్ బీడ్స్. ఇవి ఓన్లీ బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ ఉంటాయి కదా, వాటితో తీసుకున్న చైన్ విత్, అంటే ఏ డాలర్ కావాలంటే అది మనం యాడ్ చేసుకునేలా తీసుకున్నారు. ఇది కూడా అంతేనండి. ఇది ప్లెయిన్ ఇచ్చేసి కింద టూ కలర్స్తో హైలైట్ చేశారు. వైట్ స్టోను కింద పర్ల్స్ ఇచ్చారు. వీటికైతే ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారండి సేమ్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. చూడండి, కింద ఇది గోల్డ్ కలర్ బీడ్స్ అవి ఇచ్చారు కదా, వేసుకుంటే చాలా బాగుంది అది. ఇది చూసారా అండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు మనకి శంకు చక్రాలు అంటారు చూసారా, ఆ టైప్లో మధ్యలోనేమో నామం వచ్చింది, ఇటు సైడ్ ఏమో శంకులు వచ్చినాయి, పర్ల్స్ ఇచ్చారండి. దీనికి సింపుల్గా ఒకే ఒక్క లైన్లో మనకి బ్లాక్ బీడ్స్ ఇచ్చారు, విత్ ఇయర్ రింగ్స్తో వచ్చినాయండి ఇవి. చాలా బాగుందండి ఇది కూడా డిజైను, వేసుకుంటే చాలా సింపుల్గా ఉంది. ఫ్రెండ్స్ చూశారు కదా, చాలా చాలా సింపుల్గా ఉన్న డిజైన్స్, అలాగే కొంచెం హెవీగా ఉన్న డిజైన్స్ చూడడానికి చాలా బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా మీకోసం మళ్ళా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఏ డిజైన్కి ఆ డిజైనే అనమాట. అసలు ఇది బాగోలేదు అనటానికి లేదు, అంత బాగున్నాయి ఈ నల్లపూసల కలెక్షన్స్ మొత్తము కూడా అండి. చూడండి మీరు కూడా, మీకు నచ్చితే కనుక వీటిల్లో మీకు ఏ డిజైన్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయి కదండి, నాకైతే చాలా నచ్చాయి. మీకు కూడా బాగా నచ్చాయని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Thank you friends. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, చేస్తారు కదూ. Thanks for watching.